బర్త్డే సార్ మీకు కూడా. సో ఏం చెప్పాలనుకుంటారు చెప్పండి
సార్. ముందుగా పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి హృదయపూర్వకంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
చంద్రశేఖర్ గారు.
రాజకీయాలకు అతీతంగా ఏదేమైనా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో వారొక
ఎస్, మైలురాయి,
మైలురాయి, పెద్ద మనిషి, అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తిగా వారిని మేము ఎప్పుడు కూడా గౌరవిస్తాం సార్.
అనుభవం
అందులో అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, సందేహం లేదు.
సందేహం లేదు.
వారికి నిండు మనసుతోని హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి దేవుడు నిండు ఆయుర ఆరోగ్యాలు, నూరేళ్ళు బ్రతకాలని మనస్ఫూర్తిగా సంతోషంగా బ్రతకాలని కోరుకుంటాం. అయితే సార్, ఈరోజు ఎన్నికలు అనేటివి అయిపోయినాయి సార్. ఇంకా ఇప్పుడు మీరు అట్లా చేసినారు, మీరు ఇట్లా చేసినారు, ఇవన్నీ మాట్లాడడం వేస్ట్ అయిపోయింది.
అయిపోయింది.
మీరు ఎన్నికల క్షేత్రం రణక్షేత్రంలోకి దిగినప్పుడు యుద్ధం చేయాల్సింది ఎట్లయినా చేయొచ్చు. యుద్ధం నువ్వు యుద్ధంలో దిగినాక బ్రతికి ఇంటికి రావడమే ఇంపార్టెంట్. నేను బ్రతికి ఇట్లా కాదు అట్లా కాదని నువ్వు చచ్చిపోయిన తర్వాత నువ్వు ఎన్ని విశ్లేషణలు చేసినా వేస్ట్. కాబట్టి ఎన్నికల రణక్షేత్రంలో మీరు పూర్తి స్థాయిలో ప్రజలకు మీరేం చేసినారు 2 సంవత్సరాలు అనేది చెప్పుకోలేకపోయినరు. మీ నాయకులు ఫామ్ హౌస్లో కూర్చున్నారు, మీ నాయకు వచ్చిన వాళ్ళు ఇష్టానుసారంగా అనవసరమైనటువంటి వ్యాఖ్యలన్నీ చేసిండ్రు. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏం చేయాలి, ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది, చేసిన వాటి యొక్క విషయాలు చేస్తామని చెప్పిన దానికి పెండింగ్లో ఉండడానికి కావాల్సినటువంటి అసలైన నిజాలు ఇవన్నీ కూడా ప్రజాక్షేత్రంలో మేము ప్రజలకు వివరించగలిగినటువంటి అవకాశాన్ని మేము తీసుకున్నాం. ప్రజలు ఆశీర్వదించారు. ఆశీర్వదించారంటే మాకేం కొమ్ములు ఇవ్వలేదు, బాధ్యతను పెంచారు.
అంటే నిజంగానే ఆశీర్వదించారా మీ మీద ఉన్నటువంటి అభిమానంతో, కాంగ్రెస్ మీద ఉన్నటువంటి అభిమానంతో, లేకపోతే ఎలాగ అధికార పార్టీగా తప్పకుండా దీనికే ఓటు వేయాలనే ఉద్దేశంతో ఆ రకంగా చూశారంటారు? ఏ రకంగా చూశారంటారు?
సరే, మీరు ఇట్లా అంటే గత 10 సంవత్సరాలుగా మొత్తం సారు కారు 16 ఇక లేదు సారుకు ఎదురు కాంగ్రెస్ బేజారు, బీజేపీ బేకారు ఇవన్నీ మాట్లాడారు కదా, మరి మీకు కూడా గిట్లనే ఇచ్చిర్రా?
16.
నేను అందుకే ఏమంటున్నా, ఎన్నికల్లో గెలిచినప్పుడు గెలిచినాము, మాకు బాధ్యత పెరిగింది, మేము ప్రజల పక్షాన మరింత క్షేత్రస్థాయిలో పనిచేయాలి. ఇప్పటివరకు 18 గంటలు పనిచేసినాం, ఇప్పుడు 19-20 గంటలు పనిచేయడానికి ప్రయత్నం చేస్తాం. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునాల్సినటువంటి బాధ్యత మా పైన, మాకు బాధ్యత పెంచి 85% ప్రజలు మమ్మల్ని నమ్మినారంటే అది మాకు వచ్చినటువంటి గర్వం కాదు, మాకు వచ్చినటువంటి బాధ్యత.
ఎస్, అవును.
మిగిలినటువంటి 15% మంది ప్రజలు ఎందుకు మమ్మల్ని నమ్మలేదు అనే దానిపైన మేము అనాలిసిస్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది మాకు.
ఓకే.
మేమే ఎన్నికల్లో సీట్లు ఎక్కువ వచ్చినాయని చెప్పి మేము మునగ చెట్టు ఏమి ఎక్కట్లేదు. ఓడిపోయినప్పుడు నిస్సందేహంగా ఎస్ ప్రజాక్షేత్రంలో ప్రజలు మమ్మల్ని తిరస్కరించారు, మేము ప్రజల పక్షాన పోరాటం చేయడానికి మరింతగా ప్రజల మధ్యలో మమేకమై మేము పనిచేస్తామని నిస్సందేహంగా ఒప్పుకోవాలి. ప్రజాక్షేత్రంలో ప్రజాస్వామ్యంలో ఓటేసినప్పుడు ప్రజా తీర్పును ఒప్పుకోవాలి. కానీ ఇట్లా లేదు అట్లా లేదు, అధికార దుర్వినియోగం జరిగింది, చీరలు ఇచ్చిర్రు, బంగారం ఇచ్చిర్రు, 10,000 ఇచ్చిర్రు, 2,000 ఇచ్చిర్రు, మా కౌన్సిలర్లు ఎత్తుకపోయారంటే మీరు ఇవన్నీ చేసినారు, మీరు ఏం చేశారు? పండుకున్నారా?
ఏం చేశారు మీరు? అంటే ఏంది, ఇవన్నీ జరిగినాయని మీకు తెలుసు, అయినా మీరు మౌనంగా ఉన్నారంటే ప్రజాస్వామ్యాన్ని మీరు కూని చేసినట్టే కదా. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఎందుకు ఎన్నికల కమిషన్ రిపోర్ట్ ఎందుకు చేయలే?
అంటే ప్రజాస్వామ్యాన్ని కూని చేయకుండానే ఇప్పుడు ఎన్నికలు చాలా పారదర్శకంగా జరిగాయని అనుకుంటారా?
ఎస్, చాలా పారదర్శకంగా, చాలా పారదర్శకంగా, అధికారం ప్రతిపక్షం అనే భేదాలు ఏం లేవు
ఇప్పుడు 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 మాజీ మంత్రివర్యులు మన దయాకర్ గారు ఒక వీడియో రిలీజ్ చేశారు.
సార్.
సో అక్కడ తొర్రూరులో గెలిచింది దాదాపుగా 6, ఏది మీకు కాంగ్రెస్ పార్టీకి 7 వచ్చాయి, బీఆర్ఎస్ పార్టీకి 9 వచ్చాయి.
అవును, Yes,
So ex officio local MLA Yashasvi Reddy గారిది ఒకటి.
అన్ని కలిసి మాకు కైవసమైన సీట్లు.
కానీ ఇక్కడ కడియం కావ్య గారు ఎంపీగా ఉన్నారు. అక్కడ కడియం కావ్య గారి ఓటు ఎక్కడుంది? వరంగల్లో ఉంది.
ఎస్,
సో ఇక్కడ తొర్రూరులో వేయడాన్ని ఆయన విభేదిస్తున్నారు.
ఆయన
ఎందుకంటే ఆమె ఓటు అక్కడే ఉంది, అక్కడే వినియోగించుకుంటే తొర్రూరులో ఎందుకు వినియోగించారు? మేము పూర్తి స్థాయి మెజారిటీలో గెలిచినాక కూడా అప్రజాస్వామికంగా దీన్ని దారుణంగా అధికారం ఉపయోగించి చేసిన కార్యక్రమం తప్పితే వేరే లేదండి.
ఇప్పుడు
ఇంకోటి ఏంటంటే ఏదైతే టాస్ వేసిన తర్వాత చైర్మన్ వాళ్ళకే వచ్చి తర్వాత వైస్ చైర్మన్ కూడా వాళ్ళకే రావడం వెనకాల కూడా ఆయన అభ్యంతరం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇందులో ఏదో గ్యాంబ్లింగ్ ఉంది, ఎందుకని కాంగ్రెస్కి వస్తాయని. ఎందుకంటే జనగామలో కూడా అదే జరిగింది, ఇక్కడ కూడా అదే జరిగింది అనేది ఆయన ఒక ఎలిగేషన్. ఆ వీడియో కూడా వైరల్ అవుతుంది. ఒకసారి వీడియో ఏమైనా ప్లే చేస్తారా? పీసీఆర్ మీరు డౌన్లోడ్ ప్లే చేయండి. ఇప్పుడు ప్లే చేస్తారా? ప్లే చేయండి ఒకసారి చూద్దాం, ఒకసారి చూద్దాం, వీళ్ళు కూడా చూస్తారు.
బాధ ఉన్నది, నాకు ఏడుపు వస్తున్నది. అసలు రాజకీయాల్లో ఉండాలన్నా రాజకీయాల నుంచి తప్పుకోవాలన్నా అనిపిస్తారు నాకైతే. ఇంత గోస, ఇంత ప్రజాస్వామ్య విరుద్ధంగా చేస్తుంటే ప్రజలు పాపం సంతోషంగా ఉన్నారు, కార్యకర్తలు కూడా రాత్రింబవళ్ళు కష్టపడ్డారండి. మా కార్యకర్తల కష్టం చూస్తే అయితే నాకు బాధ అనిపిస్తారు. ప్రజలైతే కార్యకర్తలు 2 రోజుల బట్టి భోజనం లేకుండా 10,000 మంది కార్యకర్తలు వచ్చి రాత్రి వాళ్ళు కష్టపడ్డారు నా కోసం. నేను ఏం చెప్పాలి, ఏం ధైర్యం చెప్పాలి, ఎట్లా ఇంత విరుద్ధంగా చేస్తా అంటే రాజకీయాలలో నేను ఉండాలా పోవాలా, నాకైతే బాధ ఉంటుంది. దయచేసి ఏంది ఈ దౌర్జన్యం? పోలీసు వాళ్ళు కూడా దయచేసి ఇట్లా చేయటం కూడా మంచిది కాదు. కేసీఆర్ని చూస్తే ఒక పక్క అభిమానం, దయానందం చూస్తే అభిమానం ప్రజలు, కానీ ఇంత అరాచకాలు చూస్తుంటే నాకైతే ఏమన్నా చెప్పండి, నా కార్యకర్తలకు ఏం జవాబు చెప్పుకోవాలి, కార్యకర్తలకు నేను ఏం జవాబు చెప్పాలి? పాపం తెగించి పనిచేసారు ఈ రోజులు.
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
సో చూసాం, 45 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఆయన నాయకుడు, పైగా 10 సంవత్సరాలు దాదాపుగా మంత్రిగా పనిచేసిన వ్యక్తి.
నాయకుడు
సో ఆయన ఆ రకంగా మాట్లాడడం వెనకాల సరే మీ పార్టీ మీరు సమర్థించుకోవచ్చు, కానీ బట్ ఏం జరిగింది ఏంటనేది ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. కడియం కావ్య గారు ఓటు అక్కడ చెల్లదు, అయినా కూడా చెల్లుబాటు చేసుకున్నారు అనేది ఆయన చెప్తున్నటువంటి.
సార్, సార్ ఆయన మాట్లాడుతుంటే చాలా కన్నీళ్ళతో మాట్లాడుతున్నారు కదా సార్. కాలం ఇప్పుడు ఒకేలాగా ఉండదని చెప్పడానికి ఇది ప్రత్యక్ష నిదర్శనం.
ఆయన కూడా కంటతడి పెట్టుకున్నారు పాపం.
నాకేం
లేదు, కాలం ఎప్పుడు సార్ లేదు కాలము
ఆయన ఆయన కూడా పాపం ఈరోజు పాపం నిజంగా ఆయన మా అంటే విశ్లేషకులు కూడా కంటతడి పెట్టుకున్నారంటే నిజంగా అది కొంచెం ఆలోచింపాల్సిన విషయం అది.
ఏం సార్, కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండని చెప్పడానికి ఇది ప్రత్యక్ష నిదర్శనం. వీళ్ళు ఈరోజు కన్నీళ్లు పెట్టుకున్నారు సార్. ఈరోజు ఇక్కడ మీడియా ముందుకు వచ్చి కన్నీళ్లు పెట్టుకున్నారు. వీళ్ళు 10 ఏళ్ళు చేసిన అరాచకాలకు మేము ఇంట్లో కనీసం మా భార్య బిడ్డలతో కూడా మాట్లాడుకోలేక గోడల చాట్ల పోయి బాత్రూంలలో ఏడ్చిన రోజులు ఉన్నాయి సార్. మమ్మల్ని అత్యంత ఘోరంగా హీనంగా వీళ్ళు ఇంకా మనుషుల్లాగా వచ్చి బయట మాట్లాడుతున్నారు. కనీసం ఆ స్వేచ్ఛ కూడా ఇవ్వలేదు వీళ్ళు మాకు. అయితే సార్ ఎక్స్ అఫీషియో విషయంలో మేము చేసిన రాజకీయం ఏం లేదు సార్. వీళ్ళు ఒకరు కోర్టుకు పోయినరు. కోర్టుకు పోతే కోర్టు వర్డిక్ట్ ఇచ్చింది. Latest court verdict on ex officio votes in Telangana 2026. ఏంటి latest legal position February 2026. Telangana High Court did not give a brand new ruling this week. గతంలో మీరు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ రూలింగ్ అయితే ఇచ్చిందో ఎక్స్ అఫీషియోల గురించి గదే రూలు దాన్నే ముందుకెళ్తుంది, మళ్ళీ కొత్త రూలింగ్ ఇయ్యమని చెప్పి కోర్టు వర్డిక్ట్ ఇచ్చింది. ఈరోజు వచ్చి కడియం కావ్యుడు ఉంది, ఆడ ఉంది, ఇట్లా ఉంది, అట్లా ఉందని సన్న ఏడుపులు ఏడవద్దు. ఈడ మీరు ఏడిచినంత మాత్రం ప్రజలు ఎవ్వరు కరిగిపోరు. 10 సంవత్సరాలు గోసపడినటువంటి ప్రజలు మీ కన్నీళ్ళని చూసి ఏమనుకుంటున్నారు తెలుసా సార్? ఈరోజు చేసిన పాప మూకే పోదు, ఇట్లా చుట్టుకుంటది అని ఈరోజు ప్రజలు చూసి సంతోషపడుతున్నారు. నిజంగా ఆయన ఏడుస్తుంటే ఎవ్వరు కూడా ఈరోజు బాధపడే పరిస్థితి తెలంగాణ ప్రజల్లో లేదు. కన్న బిడ్డ ఎంగేజ్మెంట్కు సార్ ఏమంటారు సార్?
అది ఆ ప్రజల సెంటిమెంట్ని నాకు ఆ ప్రజల సెంటిమెంట్ మీరు ఎలా కాదంటారండి? నాకు అర్థం కాదు. ప్రజల సెంటిమెంట్ మీరెలా కాదంటారు?
నేనేమంటున్నా, ప్రజల సెంటిమెంటే చెప్తున్నా నేను. ప్రజాక్షేత్రంలో నిజంగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా వారి అభిమానులు లేకపోతే వాళ్ళ పార్టీ వాళ్ళు ఏమన్నా బాధపడుతుండొచ్చేమో కానీ తెలంగాణ ఓటర్లు, తెలంగాణ సమాజం ప్రజలు అట్లాంటి ఇప్పుడు సార్ ఒకటి సార్, ఇప్పుడు నేనున్నా, నాకు రేవంత్ రెడ్డి గారే నాయకుడు, రేవంత్ రెడ్డి గారిని ఏమన్నా అంటే నేను ఒప్పుకోను.
వాళ్ళు ప్రజలేగా, వాళ్ళు తెలంగాణ ప్రజలేగా.
అట్లాంటి కలవకుంట్ల చంద్రశేఖరరావు గారిని అనొద్దు అని అంటే ఎట్లా?
పక్కా.
ఇది నా అభిమానం నాది. అట్లాంటి నేను ప్రజల్లో కాదంటే ప్రజల్లో భాగమే నేను. కాబట్టి ఏమంటున్నా, గతంలో మీరు ఎంతమంది ఉసురు పోసుకున్నారో అది అంతా వెరసి ఈ రోజు మీకు ఇటువంటి పరిస్థితి తీసుకొని వచ్చింది. కాబట్టి ఎక్కడ కూడా ప్రజలు వీళ్ళ కన్నీళ్లకు, ముసలి కన్నీళ్ళకు ఏడ్చేది ఏం లేదు. వారి కన్నీరు ఇంకా అంటే వారు చేసిన పాపాలన్నీ వాళ్ళ కళ్ళల్లో నుంచి ఆ కన్నీరు రూపంలో మొత్తం కారిపోయి వాళ్ళు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అంతిమంగా వారి జీవితం అంతిమం వచ్చేసరికి వారు పరిపూర్ణంగా పరిశుద్ధులుగా మారిపోతారు. ఇందుకు కావాల్సినటువంటి ప్రతి అంశాన్ని కూడా ప్రజలు వారి తీర్పు ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వాన్ని ఇట్లాగే ఆశీర్వదిస్తూనే వస్తారు. వాళ్ళు అట్లా ఏడుస్తూనే ఉంటారు. దానికి కారణం కాంగ్రెస్ పార్టీ కాదు, 10 ఏళ్ళు వాళ్ళు చేసినటువంటి అరాచక పాలనకు తాలూకు జవాబు ప్రజల దగ్గర నుంచి టాస్ వేసినారు అట్టిట్ట పడ్డది నాకు అనుమానం ఉంది అంటే టాస్ వేసినప్పుడు నీకు చూపించేయలేదా? అడగొచ్చు కదా నువ్వు, సార్ నాకు టాస్ చూపెట్టాను అడగొచ్చు కదా. ఎందుకు అడగలే? ఏమైనా మ్యాగ్నెట్ ఉంటుందా? ఆకాశానికి భూమికి ఏమైనా మ్యాగ్నెట్ పెట్టేసినామా? టాస్ వేసినాము, అదృష్టం. ఆఖరికి ప్రజలు మీ పక్కన లేరంటే అదృష్టం కూడా మీ పక్కన లేదు. ఇంకా దానికి ఏం చేయమంటారు? ఇంకా అదృష్టం కూడా మీ పక్కన లేదు. అదృష్టం కూడా అంటుంది 10 ఏళ్ళు మీతోన ఉన్నందుకు
అక్కడే అనుమానాలు వస్తున్నాయి. అదృష్టంగా మీరు అనుకుంటున్నారు, ఈ చైర్మన్ వైస్ చైర్మన్ కూడా కాంగ్రెస్ రావడం ఎందుకని అనుమానాలు వస్తున్నాయి.
అరే అవును సార్, గదే అంటున్నా. కాలము ప్రకృతి ఏది కూడా సహజంగా కూడా సహజ సిద్ధంగా కూడా మీ దగ్గర లేదు.
జనగామలో కూడా
నేనేమంటున్నా, ఇప్పుడు టాస్ వేసేటప్పుడు అనుమానం వస్తుంది అంటే చెప్తున్నా. ఇప్పుడు అనుమానం వస్తే ఎవరు రండిడికి, మీకు టాస్ వేసేటప్పుడు టాస్ చూపెట్టలేదా? చూపించేసి ఉంటారు కదా, అంతే కదా సరే.
లక్కీ డ్రా, లక్కీ డ్రా, లక్కీ డ్రా.
ఏదైనా సరే మీకు చూపించే మీ కళ్ళ ముందే చేసి ఉంటారు కదా.
అవును, కళ్ళ ఉండి డబ్బాలో చేశారులే.
ఆడ ఏమి ఆడే ఇప్పుడు కలెక్టర్లు తీసిన వాళ్ళు అయితే కలెక్టర్లే కదా, మేము కాంగ్రెస్ పార్టీ అయితే తీయలేదు కదా. అంటే మీరు ఏమంటారు, కలెక్టర్లు టంకుటమార విద్యలు చేసిర్రు, భూత ఏమో ఈ భూత ప్రేతాత్మల విద్యలు నేర్చుకున్న వాళ్ళు వీళ్ళని అంటున్నారా? పోనీ అట్లేమని అంటారని చెప్పుండ్రి, దానిపైన చర్చకు నేను కూర్చుంటా. అరే అదృష్టం కూడా మీ పక్కన లేదు. లక్కీ ఆఖరికి ప్రజలు ఎట్లా మిమ్మల్ని తిరస్కరించారు. ఆఖరికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రకృతి, గాలి, పంచభూతాలు కూడా మిమ్మల్ని తిరస్కరించని చెప్పడానికి ఇది సజీవ సాక్ష్యం.
రైట్ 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 మల్లిపాక యాదగిరి గారు, సరే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పుడు అధికారంలో ఉన్నారు.
ఇంతకనే ఏం కావాలి?